హాయ్, హలో, నమస్తే, 2K మీడియాకు స్వాగతం. మరి మార్చి 5వ తారీఖు నుంచి ఇంటర్మీడియట్ పరీక్షలు అనేటువంటివి జరగబోతూ ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఎన్ని సెంటర్లు ఉన్నాయనేది మన district intermediate education officer Dasru Naik గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఎన్ని సెంటర్లు ఉన్నాయి, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
జిల్లా వ్యాప్తంగా 52 సెంటర్లు ఉన్నాయి. అన్ని సెంటర్లో ఏర్పాట్లు డ్యూయల్ డెస్క్లు కానీ, ఫ్యాన్లు కానీ, ట్యూబ్ లైట్స్ కానీ, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ కానీ అన్ని సౌకర్యాలు విద్యార్థులకు అందుబాటులో ఉన్నాయని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
సార్, ఇప్పుడు మనకి సీసీ కెమెరాలు అంటున్నారు. అన్ని కాలేజీలు సీసీ కెమెరాల పర్యవేక్షణలో జరుగుతుందా, ఎలా ఉంటున్నాయి అవి?
సీసీ కెమెరాలు ఈసారి గౌరవ కమిషనర్ ద్వారా 5 ప్రతి కళాశాలకు ప్రతి సెంటర్కు 5 సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ఎంట్రన్స్ దగ్గర, రెండోది ఎన్ని ఫ్లోర్లు ఉంటే అన్ని ఫ్లోర్లు కారిడార్లో, అదేవిధంగా క్వశ్చన్ పేపర్ ఓపెన్ చేసే దగ్గర ప్రిన్సిపాల్ రూమ్లో సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది. కాబట్టి ఈసారి ప్రశాంత వాతావరణంలో ఎగ్జామ్ జరగడానికి అవకాశం ఉన్నది.
సార్, ఇంకోటి, నిమిషం ఆలస్యం అనేటువంటి నిబంధన తొలగించినని బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వారు చెప్తున్నారు. అది నిజమేనా? ఎట్లా, ఎంతమంది విద్యార్థులు రావాలి?
నిమిషం నిబంధన ఏం లేదు. కళాశాలలో 9 to 12 exam ఉంటుంది కాబట్టి ఒక గంట ముందు గంట ముందు వచ్చి తమ తమ క్లాస్ తమ తమ సీటింగ్ ప్లేస్లో ఆక్రమించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా 9 తర్వాత కూడా ఒక 2-3 నిమిషాలు 5 నిమిషాల వరకు ఎలో చేస్తాం కాబట్టి నిమిషం నిబంధన ఈసారి తీసివేయడం జరిగింది.
అంతేకాకుండా ఇప్పుడు మనకి ఈ యొక్క ఎగ్జామ్స్ వీటి మీద 50 సెంటర్ల మీద స్క్వాడ్లు కానీ డెక్ మెంబర్స్ కానీ ఎవరెవరు ఎంతమంది ఉన్నారు?
ఈసారి 52 సెంటర్ల మీద డిఐఓ కన్వీనర్గా ఉంటారు, కలెక్టర్ మేడం చైర్పర్సన్గా వ్యవహరిస్తారు. 2 ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. 2 ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాల్లో ఒక సీనియర్ ప్రిన్సిపాల్, ఇద్దరు సీనియర్ ప్రిన్సిపాల్, ఒక లెక్చరరు. అదేవిధంగా హెచ్పిసి హై పవర్ కమిటీని ఏర్పాటు చేయడం. హెచ్పిసిలో సీనియర్ ప్రిన్సిపాల్ ఉంటారు, సీనియర్ లెక్చరర్స్ ఉంటారు. అదేవిధంగా ఇది కాకుండా 4 సిట్టింగ్ స్క్వాడ్ బృందాలు కూడా పనిచేస్తూ ఉంటాయి. కాబట్టి ఎట్లా దీంతోపాటు ఏఎస్ఐలు ఇద్దరు ఉంటారు. అదేవిధంగా రెవెన్యూ సంబంధించిన వాళ్ళు ఇద్దరు డిప్యూటీ తహసీల్దార్ ఉంటారు. కాబట్టి మనకు వీళ్ళతో పాటు ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాలు అంటే ముగ్గురు ముగ్గురు వేసి 2 ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, మొత్తం ఈ యొక్క సెంటర్లన్నీ కూడా ఉమ్మడి జిల్లాల పరంగా ఉందా, ఓన్లీ ఉమ్మడి నల్గొండ వరకు జరుగుతుందా మీ పర్యవేక్షణ?
మా పర్యవేక్షణ ఓన్లీ నల్గొండ వరకు. నల్గొండలోని అన్ని సెంటర్ 52 సెంటర్లలో మాత్రమే మన పర్యవేక్షణ కానీ, మన ఫ్లయింగ్ స్క్వాడ్ కానీ, మన సిట్టింగ్ స్క్వాడ్ కానీ, మన సిఎస్డిఓలు 52 సెంటర్కి పరిమితం అన్నమాట. ఈ 52 సెంటర్ వరకే మనం చూస్తాం అన్నమాట.
ఇప్పుడు పిల్లలు ఎండాకాలం అవుతుంది కాబట్టి చాలామంది పిల్లలు మార్నింగ్ అన్నం తినకుండా కానీ లేకపోతే వాళ్ళు కొంత ఇబ్బంది పడుతుంటూ వస్తుంటారు. అక్కడ ఆయా సెంటర్లలో హెల్త్ క్యాంప్స్ కానీ అలాంటివి ఏమైనా ఏర్పాటు చేశారా?
ప్రతి సెంటర్లో ఏఎన్ఎంను మనం ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాంటి కోఆర్డినేషన్ మీటింగ్లో గౌరవ కలెక్టర్ మేడం కోఆర్డినేషన్ మీటింగ్లో డిఎంహెచ్ఓ గారు రావడం జరిగింది. అన్ని సెంటర్లో ఏఎన్ఎంను ఏర్పాటు చేయడం జరిగింది. ఏఎన్ఎం దగ్గర ఓఆర్ఎస్ ప్యాకెట్లు, చిన్న చిన్న ట్యాబ్లెట్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఎవరైనా విద్యార్థులు కళ్ళు తిరిగి పడిపోయినా వాళ్ళని టేక్ కేర్ చేసుకోవడానికి ఏఎన్ఎం ఉంటారు కాబట్టి విద్యార్థులు భయపడవలసిన అవసరం అయితే లేదు.
ఈ యొక్క పరీక్షా సెంటర్లో పకడ్బందీగా ఏర్పాట్లు, డెక్ మెంబర్స్, పోలీస్ సిబ్బంది, ఆరోగ్య సిబ్బంది అందరూ కూడా పర్యవేక్షణ చేస్తూ విద్యార్థులు ప్రశాంత వాతావరణంలో పరీక్షలు రాసే విధంగా ఏర్పాట్లు చేశామని మనకు డిఐఓ దస్రు నాయక్ గారు చెప్తున్నారు. 2K media video journalist క్రాంతితో సైదులు, నల్గొండ.